మార్నింగ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందండి?
మార్నింగు 3 గంటలకి స్టార్ట్ చేస్తాం సార్.
కుకింగ్ అనేది ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
కుకింగ్ 3 గంటలకు మేడం.
3 గంటలకి.
3 గంటలకు.
సర్వింగ్ అనేది 5 నుంచి స్టార్ట్ అవుతుంది.
5 o'clock madam. 5 నుంచి స్టార్ట్.
అండ్ నైట్ ఎప్పటి వరకు ఉంటుంది?
నైటు నాది ఈ హోటల్లో 4 దాకా ఉంటుంది మేడం. నాది ఇంకో పెద్ద హోటల్ ఒకటి ఉంది, అక్కడ ఈవినింగ్ స్టార్ట్ అయ్యింది.
ఓకే, ఇక్కడ 4కి ఎండ్.
ఏంటి మేడం?
ఇక 4 తర్వాత ఇంకేం పెట్టరు.
ఏముండదు మేడం.
ఒక రెస్ట్ తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇంక నైట్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది మీది కుకింగ్.
నైట్ నుంచి 6:30 నుంచి 10 వరకు అక్కడ ఇంకో ప్లేస్.
ఓ, అక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి.
అవును.
సో షిఫ్ట్స్ వారీగా వెళ్తున్నారు అనమాట. ఇక్కడ ఒక షిఫ్ట్, అక్కడ ఒక షిఫ్ట్ అన్నట్టు.
అవును. అవును. అక్కడ ఒక
ఓకే వెంకటేష్ గారు, సో వాటర్ అయితే పోసేసాం కదా, నెక్స్ట్ ఏం వేయాలి?
ఓకే. మటన్ వేయాలి మేడం.
మటన్. ఎన్ని కేజీస్ మటన్ ఇది?
మటన్ 100 కేజీలు మేడం.
110 కేజీల మటన్ అండి. సో మటన్ విషయానికి వచ్చేసరికి మంచి మేకను పట్టుకొని అసలు క్వాలిటీ దాని విషయంలో కూడా క్వాలిటీ చూసుకొని ఆ మటన్ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే మొత్తం మనకి ప్లేస్ ఉంది, ఒక ప్లేస్, అందులోనే మటన్ చాప్స్ అది కట్ చేయడం కూడా ఇక్కడే జరుగుతుంది అనమాట.
ఇలుసురా మటన్.
అంతా కూడా క్వాలిటీ పరంగా మేము ఎటువంటి రాజీ పడమని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ మటన్ మొత్తం ఇందులో వేసేయాలా?
ఇట్లాది ఇంతే కదా సార్, ఇంకా ఒకసారి ఎత్తుకొస్తారు.